बहुत बड़ी।
హాయ్ అండి, అందరికీ నమస్తే. మీరు ఇక్కడ చూడండి, ఎయిత్ పే కమిషన్కి సంబంధించి నవంబర్ నెలలో ఎయిత్ పే కమిషన్ సభ్యుల్ని టర్మ్స్ ఆఫ్ రెఫరెన్సెస్ని యాక్సెప్ట్ చేయడం జరిగింది. అయితే ఆరో పే కమిషన్లో, ఏడో పే కమిషన్లో సభ్యుల్ని నియమించిన తర్వాత నలభై రోజులు, యాభై రోజుల లోపు వర్క్ స్టార్ట్ చేయడం జరిగింది. అయితే ఎయిత్ పే కమిషన్లో ప్రాసెస్ మాత్రం చాలా స్లోగా వెళుతుంది అని స్పష్టంగా అర్థమవుతుంది అనమాట. ఎందుకంటే నవంబర్లో అపాయింట్మెంట్ జరిగినప్పటికి కూడా ఇప్పుడు ఫిబ్రవరి మూడో తేదీన ఒక లెటర్ ఇష్యూ చేయడం జరిగింది. ఆ లెటర్ ఏంటిది అని అంటే, ఎయిత్ పే కమిషన్కి సంబంధించి ఒక డైరెక్టర్ని నియమించిందనమాట. ఆ డైరెక్టర్ పేరు ఏం పేరంటే శ్రీ ఆశీష్ యాదవ్, I D A S, Indian Defence Account Services రెండు వేల పన్నెండవ సంవత్సరం అధికారి ఈయన. అయితే ఈయన ఏం చెప్తే డిప్యూటేషన్ మీద ఎయిత్ పే కమిషన్ డైరెక్టర్గా నియమించడం జరిగింది. ఇద్దరు సెక్రటరీలని, స్టాఫ్ను కూడా నియమించుకోవాలి. అయితే అయిపోయిన తర్వాత మూడు వారాల లోపు, కింద కింద పాయింట్ నెంబర్ టూ చూడండి, మూడు వారాల లోపు మూడు వారాల లోపు ఈయన అక్కడ వెకేట్ చేసి ఎయిత్ పే కమిషన్ డైరెక్టర్గా వర్క్ చేస్తారని ఉందన్నమాట. సో ఇది లెటర్ ఎప్పుడు వచ్చింది అని అంటే ఫిబ్రవరి మూడో తేదీ వచ్చిందనమాట. మూడు వారాలు అంటే ఇరవై నాలుగో తేదీ వరకు పడుతుంది. సో మనకి ఎన్సిజేసిఎం ఉంది కదండి, ఈ ఎన్సిజేసిఎం మీటింగ్ కూడా ఫిబ్రవరి ఇరవై ఐదో తేదీ నుంచి ఒక వారం రోజుల పాటు పదిహేను రకాల అన్ని యూనియన్ సంఘాలు ఢిల్లీలో మా ఎన్సిజేసిఎం బిల్డింగ్లో ఉండండి, మనం ఇదంతా టర్మ్స్ ఆఫ్ రిఫరెన్స్కి సంబంధించి మొత్తం డిస్కస్ చేసి ఒక రిపోర్టును తయారు చేసి ఎయిత్ పే కమిషన్ ముందుంచుదామని అన్నమాట. సో ఈ నేపథ్యంలో ఎయిత్ పే కమిషన్కి సంబంధించి ప్రాసెస్ అయితే స్లోగానే నడుస్తుంది అనుకోవాలి, నో డౌట్ ఖచ్చితంగా. అందులో ఎప్పటికీ కంప్లీట్ అయ్యి క్వశ్చనీర్ ఇచ్చి మళ్ళీ దానికి సమాధానాలు తీసుకొని రిపోర్ట్ ఇచ్చి గవర్నమెంట్ ఎప్పుడు ఇంప్లిమెంట్ చేస్తుందనేది వేచి చూడాలి. Thank you అండి, thank you very much.